ఏమయ్యా, నా మీద అయితే అంత స్పీడ్గా పెట్టేస్తారే, ఆ కిరాక్ ఆర్పి మీద, సీమరాజు మీద స్వయంగా నేను వెళ్తే ఎవరు కంప్లైంట్ చేయరు, వాళ్ళు మీ బంధువులేగా. ఈయన కూడా, ఈ సిఐ కూడా నెల్లూరు నుంచి వచ్చాడంట, ఆ కిరాక్ ఆర్పి కూడా నెల్లూరు, ఈయన బంధువు అనమాట. సీమరాజు కూడా ఈయన బంధువు. ఇదంతా ఒక గ్యాంగు. మేము ఇచ్చిన దాని మీద చేస్తాంలే, నాదైతే ట్వంటీ ఫోర్ అవర్స్ కూడా కాదు చేసి పారేశారు case. You do your duties fast. నువ్వు డ్యూటీలు చేయకపోతే చట్ట ప్రకారంగా నీ అంతు తేలుస్తామని కూడా ఈ సందర్భంగా మరొక్కసారి గట్టిగా చెప్పదలుచుకున్నాను కూడా మనం చేస్తున్నాం. కేసులకు భయపడేటటువంటి తత్వం కాదు అసలు. ఒకటేనండి, అసలు ఇవాళ రాజకీయాల్లో ఉండాలంటే కేసులు భయపడకూడదు, ఇవాళ రాజకీయాల్లో మేము ఉండాలంటే జైలుకి భయపడకూడదు. ఆ రెండు నిర్ణయించుకునే రాజకీయాల్లో ఉన్నామని కూడా ఈ సందర్భంగా నేను చెప్పదలుచుకున్నా, ఆ సిఐకి కానీ లేకపోతే మరొకరికి కానీ.